వైజాగ్ అండి ఇది. Vizag seven hills Apollo hospital ఇది. Vizag seven hills Apollo hospital ఇది. సో ఇది జగదాంబ సెంటర్, వైజాగ్ జగదాంబ సెంటర్ ఇది. లోపలికి వెళ్తే ఇదంతా క్లాస్ ఏరియా అండి. ఇదంతా కూడా మెడికల్ షాప్, ఇవన్నీ బిల్డింగ్స్, ఇవన్నీ కూడా seven hills and Apollo hospital. ఇలా వెళ్తే ముందు కదా బీచ్, ఇలా కాంప్లెక్స్, ఇలా రైట్ లెఫ్ట్కి వెళ్తే కాంప్లెక్స్, ఇలా ఇలా జగదాంబ సెంటర్. సో ఈ ఏరియాలో ఒక హౌస్ ఉందండి, హౌస్ ఫర్ సేల్ ఉంది, చూపిస్తాను. ఇది లైన్ అండి ఇలాగా. సో ఈ పక్కనే, ఈ జస్ట్ ఈ పక్కనే హౌస్ ఉందండి ఇది. ఓనర్ గారికి కొంచెం డబ్బులు అవసరం, ఇచ్చేస్తున్నారు, అది తక్కువ రేట్కి ఇస్తున్నారు. సో మీరైనా కావాలంటే కొనుక్కొచ్చి లోన్ వస్తుంది. హౌస్ ఫర్ సేల్ అండి ఇలా ఇది. ఇది కార్ పార్కింగ్ అండి ఇలా ఇది. కార్ పార్కింగ్ పెట్టుకోవచ్చు. ఇలా హౌస్ ఫర్ సేల్ అండి ఇలాగా. నూట యాభై ఏడు గజాలు వస్తుందండి, వెస్ట్ ఫేసింగ్. ఇవన్నీ కబోర్డ్స్ టైల్స్ అండి, ఇవన్నీ కూడా గ్లాస్ ఉంటుంది. కబోర్డ్స్ ఇవన్నీ కబోర్డ్ అండి. హాల్ ఇది, ఇలా హాల్ ఇది, ఇది హాల్ అండి కిందనే. సో ఇలా రూమ్స్ ఇవి. ఇదో బెడ్రూమ్ అండి, ఇదో బెడ్రూమ్. నూట యాభై ఏడు గజాలు అండి ఇది, టౌన్లోను వైజాగ్. ఇదో బెడ్రూమ్ అండి ఇది, ఇదో బెడ్రూమ్. మూడోళ్ళకి అటాచ్ బాత్రూమ్స్ అండి, మూడు కూడా అటాచ్ బాత్రూమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు మూడు అటాచ్ బాత్రూమ్స్ ఉన్నాయి. కిచెన్ అండి ఇది, ఇలా కిచెన్ రూమ్ ఇది. కిచెన్, కిచెన్ ఇది హాల్ కిందనేమో ఇదండి. ఇది మళ్ళీ కిందనే నెక్స్ట్ ఇది మోటార్ ఉందండి. ఇది కింద కూడా వాష్రూమ్ ఉందండి. ఇదంతా వాష్రూమ్ కూడా. అంటే ప్రతిదానికి attach bathroom and triple bedroom and washroom మూడు. ఈ పై రూమ్స్ హాస్టల్కి ఇచ్చుకోవచ్చు అండి. ఇది హాస్టల్ కుర్రోళ్ళు ఉంటున్నారు, బాయ్స్ బాయ్స్ ఉంటున్నారండి కుర్రోళ్ళు. హాస్టల్కి ఇస్తారు. ఇదంతా కూడా హాస్టల్స్ ఉంటున్నారు. ఇది కూడా హాలు, హాస్టల్ కుర్రోళ్ళు ఉంటున్నారు. ఇది రెంట్లు వస్తున్నాయండి.
చుట్టూ ఇల్లు ఇవన్నీ కూడా. సో నూట యాభై నాలుగు గజాలు వస్తుందండి ఇది. West facing house for sale, triple R real estate, Ramu, Vizag. ఎనభై వేలు రెంట్లో వస్తుందండి ఇది ఇలాగా. మొత్తం మార్కెటింగ్ చేసుకోవచ్చు మీరు. రెండు కోట్ల అరవై లక్షలు చెప్తున్నారండి ఫైనల్గా. ఇది బిల్డింగ్ మొత్తం రెండు కోట్ల అరవై లక్షలు లోన్ వస్తుంది మీకు.